అనగనగా ఒక అడవిలో ఎలుగుబంటు ఒకటి ఉండేది. అది సరదాగా అడవి అంతా తిరుగుతూ ఉండేది. ఒకనాడు పాటలు పాడుకుంటూ ఉల్లాసంగా వెళుతూ పొరపాటున పాడుబడ్డ బావిలో పడిపోయింది. ఆ బావిలోంచి అయ్యో నన్ను రక్షించండి, కాపాడండి అని గట్టిగా అరిచింది. నన్ను కాపాడే వాళ్ళు ఎవరూ లేరా? ఈ బావిలో పడిపోయి రెండు రోజులయ్యింది, నన్ను కాపాడండి. అయ్యో నన్ను రక్షించండి, కాపాడండి. బావిలో పడిపోయి రెండు రోజులవుతుంది, నన్ను కాపాడండి. కాపాడే వాళ్ళు ఎవరూ లేరా అయ్యా? అప్పుడు అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి ఆగి చూశాడు. నన్ను బయటకు లాగి నా ప్రాణాలు రక్షించు అని దీనంగా వేడుకుంది ఎలుగుబంటు. నువ్వు ఎలుగుబంటువి, నిన్ను బయటికి తీశాక నన్ను చంపేస్తావేమో అన్నాడు అతను. లేదు లేదు, నా ప్రాణాలు కాపాడితే నువ్వు నాకు మిత్రుడు అవుతావు అన్నాడు.